వినాయక చవితి పండుగను ప్రతి ఒక్కరూ పండుగ వాతావరణంలో జరుపుకోవాలని, ఎటువంటి వివాదాలకు దారితీయకుండా కమిటీ మెంబర్స్ జాగ్రత్త పడాలని పొదిలి మండల సబ్ ఇన్స్పెక్టర్ వి.వేమన తెలిపారు.
పట్టణ మరియు రూరల్ ప్రజలందరికీ ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకి వచ్చి ఈ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు మనకి వినాయక చవితి పండుగ అనేది జరుపుకుంటాం జరుగుతూ ఉంది. ఇరవై ఏడు నుంచి మనకి ఊరేగింపులు ఇవన్నీ దగ్గర దగ్గర పది పదిహేను రోజులు మనకి ఈ పండగ వాతావరణం మనకు ఉంటుంది. ఈ క్రమంలో పోలీసు వారి తరఫున ప్రజలందరికీ కూడా తెలియజేయండి ఏమనగా, పోలీ ప్రతి ఊర్లో ఏ ఊర్లోనైనా పెట్టేటువంటి వినాయకుడి మండపానికి వినాయకుని పెట్టేందుకు తప్పనిసరిగా విధిగా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మీకు బయట చేసుకోలేకపోయినా పోలీస్ స్టేషన్కి వచ్చినా మేము పోలీసుల వారు సహకరించి మీకు ఆన్లైన్లో అప్లై చేసుకునే విధంగా మీకు తెలియజేస్తాము. కంపల్సరీగా పర్మిషన్ అప్లై చేసుకోవాలి. పర్మిషన్ అప్లై చేసుకున్న తర్వాత ఎవరు మండపాలకు వాళ్ళే తగిన జాగ్రత్తలు ఏర్పాటు చేసుకొని దానికి ఎలాంటి అసా అసాంఘికమైన చర్యలు కానీ లేకపోతే ఎలాంటి గొడవలు కానీ జరగకుండా కమిటీ వారే బాధ్యత తీసుకోవాలి. కంపల్సరీగా మీరు ఎలక్ట్రిసిటీ వారి దగ్గర నుంచి మీరు పర్మిషన్ తీసుకొని జాగ్రత్తగా ఆ ఎలక్ట్రిసిటీ కనెక్షన్లు అవన్నీ చూసుకోవాలి. ఎందుకంటే మన గతంలో ఈ కళ్యాణ ఈ వినాయకుని మండపాల దగ్గర కరెంట్ షాక్ కూడా చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ మృతి చెందిన సంఘటనలు జరిగి ఉన్నాయి. కాబట్టి దాని మీద తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా ముఖ్యంగా మనకి మనకు ఉన్నటువంటి సమస్యలు ఈ ఊరేగింపులప్పుడు వినాయక నిమజ్జనం పండగ అయిపోయిన తర్వాత మనకు ఊరేగింపులప్పుడు ఊర్లో.